అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. Target డిఎస్సిలో భాగంగా ముఖ్యమైనటువంటి అంశాలని కవర్ చేసుకుంటూ డైలీ ఐదు ప్రశ్నలు అయితే మనం డిస్కస్ చేసుకుంటున్నాం. చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా నాకు కూడా మోటివేటెడ్గా ఉంటుంది, వీడియో రీచ్ అవ్వడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి ప్రశ్నలోకి వెళ్తే, నీటి కోసం వెలుకు వెతుకుతున్నటువంటి కప్ప ముప్పై మీటర్ల లోతున గల బావిలో పడింది. అది పైకి రావడానికి ప్రయత్నించిన ప్రతిసారి రోజు మూడు మీటర్ల చొప్పున పైకి చేరితే ఆ రాత్రికి రెండు మీటర్లు కిందికి జారేది. ఆ విధంగా ప్రయత్నిస్తే ఎన్ని రోజుల్లో కప్ప బయటపడింది అనేటువంటిది ప్రశ్న. ఇది సిక్స్త్ క్లాస్ నుంచి అయితే తీసుకోవడం జరిగింది. నాకు తెలిసి పేజ్ నెంబర్ ఎయిటీ ఫోర్ అనుకుంటా, అటు ఇటు ఉండొచ్చు. దాని తర్వాత దీని యొక్క ఆన్సర్ని మీరు వీడియోని పాజ్ చేసుకొని పిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం చాలామంది ఏమనుకుంటారంటే ముప్పై అనుకుంటారు, కానీ ముప్పై కాదు. దీని యొక్క రైట్ ఆన్సర్ ఏమవుతుంది అంటే ఇరవై ఎనిమిది అవుతుంది. ఇప్పుడు మనం క్లియర్గా చూసుకుంటే ముప్పై మీటర్ల లోతులో ఉన్నటువంటి బావి అండి. ఈ బావిలో ఏమైంది, ఒక కప్ప అనేది పడిపోయింది. పడిపోయినటువంటి సందర్భంలో ప్రతిరోజు మూడు మీటర్లు ఎక్కుతుందండి. మూడు మీటర్లు ఎక్కేసరికి మనకు రాత్రి అయ్యేసరికి ఎన్ని మీటర్లు కిందికి జారుతుంది, రెండు మీటర్లు కిందికి జరుగుతుంది. అంటే ఇక్కడ మనకు ఒక మీటరే అది రోజు పైకి ఎక్కినట్టు, ఒక మీటరు రోజు పైకి ఎక్కినట్టు. అంటే ఇక్కడ ఇరవై ఏడు రోజుల్లో కనుక చూసుకుంటే ఎన్ని మీటర్లు పైకి ఎక్కుతుందండి, ఇరవై ఏడు మీటర్లు అయితే మనకి ఇక్కడ పైకి ఎక్కుతుంది. అంటే రోజు ఒక మీటర్ చొప్పున వేసుకుంటే ఇరవై ఏడు మీటర్లు కనుక చూసుకుంటే ఇరవై ఏడు రోజుల్లో పైకి ఎక్కుతుంది. దాని తర్వాత ఇక్కడ ఇరవై ఎనిమిదో రోజు డైరెక్ట్గా ఎన్ని మీటర్లు పైకి ఎక్కుతుంది, మూడు మీటర్లు కదా, ఒకేసారి మూడు మీటర్లు పైకి ఎక్కుతుంది. ఆల్రెడీ పైకి చేరిపోయింది. ఇక్కడ పైకి చేరిపోయిన తర్వాత మళ్ళీ కిందికి చేరడానికి అవకాశం అనేది ఉండదు. కాబట్టి ఇక్కడ ఇరవై ఎనిమిది రోజుల్లో కప్ప మొత్తంగా ముప్పై మీటర్లు పైకి అయితే ఎక్కుతుంది. దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఇరవై ఎనిమిది అవుతుంది. దాని తర్వాత ముప్పై మూడవ ప్రశ్న, క్రింది వాటిలో సరికానిది ఏది అనేటువంటిది ప్రశ్న. ఆప్షన్ వన్, పంతొమ్మిది వందల మూడులో బెంగాల్ని తూర్పు పశ్చిమ బెంగాల్గా విభజించాలని కర్జన్ అయితే ప్రతిపాదన చేశాడు. స్టేట్మెంట్ టూ వచ్చేసి పంతొమ్మిది వందల ఏడు సూరత్ సమావేశంలో అతివాదులు మితవాదులు ఒకటయ్యారు. ఆప్షన్ వన్ కనుక చూసుకుంటే ఒకటి కామా రెండు, ఆప్షన్ టూ ఒకటి మాత్రమే, ఆప్షన్ త్రీ వచ్చేసి రెండు మాత్రమే, ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఏదీ కాదు. మీ యొక్క ఆన్సర్ని పిక్ చేసుకునే ప్రయత్నం చేయండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ రెండు మాత్రమే సరైంది కాదు. అంటే దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ అండి. సరి కానిది ఏది అన్నాము, ఇక్కడ రెండవది సరి అయినది కాదు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఏడు సూరత్ సమావేశంలో అతివాదులు మితవాదులు వాళ్ళకు సంబంధించినటువంటి అభిప్రాయాలు ఒకటవ్వక విడిపోవడం జరిగింది, ఒకటవ్వడం కాదు. ఇక్కడ దాని తర్వాత కనుక చూసుకుంటే పంతొమ్మిది వందల పదహారు లక్నో ఒప్పందం ద్వారా లక్నో ఒప్పందం ద్వారా అతివాదులు మితవాదులు ఒకటయ్యారు. ఇవి రెండు కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. అదేవిధంగా పంతొమ్మిది వందల మూడులో చూసుకుంటే బెంగాల్ను తూర్పు పశ్చిమ బెంగాల్గా ఇక్కడ విభజించాలని అయితే కర్జన్ ప్రకటన అయితే చేశాడు. దీనిపైన కూడా మనకు కొంత కన్ఫ్యూజ్ చేసేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఉత్తర బెంగాలు లేదంటే దక్షిణ బెంగాల్గా ఆ రకంగా మనకు దిక్కులపైన కూడా మనకు కన్ఫ్యూజన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్లియర్గా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. పంతొమ్మిది వందల మూడులో బెంగాల్ను తూర్పు పశ్చిమ బెంగాల్గా విభజించాలని అయితే కర్జన్ ప్రతిపాదన అయితే చేశాడు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే పంతొమ్మిది వందల ఏడు సూరత్ సమావేశంలో అతివాదులు మితవాదులు విడిపోవడం జరిగింది, వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఏకమవ్వక. దాని తర్వాత కనుక చూసుకుంటే ఈ విడిపోయినటువంటి అతివాదులు మితవాదులు పంతొమ్మిది వందల పదహారు లక్నో ఒప్పందం ద్వారా మళ్ళీ కలవడం అయితే జరిగింది. దాని తర్వాత క్వశ్చన్లోకి వెళ్తే ఇక్కడ బెంగాల్ విభజన జరిగిన రోజు ఏది? ఇక్కడ ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల ఐదు డిసెంబర్ పదహారు, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల ఐదు సెప్టెంబర్ పదహారు, ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారు, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల ఐదు నవంబర్ పదహారు. దీని యొక్క రైట్ ఆన్సర్ని మీకు పిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారున అయితే బెంగాల్ విభజన అయితే జరిగింది. ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి డేట్ అండి, ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దీన్ని విషాద దినంగా ఆ రోజు బెంగాల్ ప్రజలైతే పాటించడం జరిగింది. గంగా నదిలో స్నానం చేసి వందే మాతరం పాడుతూ ఊర్లో తిరుగుతూ దీనికి సంబంధించినటువంటి నిరసన అయితే వ్యక్తం చేయడం జరిగింది. అంటే విభజించిండ్రు కదా బెంగాల్ని, తూర్పు పశ్చిమ బెంగాల్గా విభజించడం ద్వారా మేమంతా కలిసే ఉంటాము, ఐకమత్యంగా ఉంటాము అనేటువంటి దానికి చిహ్నంగా కనుక చూసుకుంటే ఒకరికొకరు రాఖీ కూడా కట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి చాలా నిరసనలు అయితే ఆ రోజు అయితే వ్యక్తమయ్యాయి. దాని తర్వాత కనుక చూసుకుంటే ముప్పై ఐదవ ప్రశ్న, the head master and teacher dash busy. ఇక్కడ మీ యొక్క ఆన్సర్ని మీరు పిక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం కనుక చూసుకుంటే ఆప్షన్ టూ అండి. చాలామంది ఏమనుకుంటారంటే హెడ్ మాస్టర్ అండ్ టీచర్ అనే వాళ్ళు ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరు ఉంటే మనకి ఇక్కడ ప్లూరల్ కాబట్టి సబ్జెక్ట్ అనేది ఆర్ అనేటువంటిది వస్తుంది అనుకుంటారు, కానీ కాదు. ఎందుకు అంటే ఇక్కడ the head master and the teacher, the head master and the teacher difference గమనించండి. అండ్ అనేటువంటి పదం కనుక రెండింటిని వేరు చేసినటువంటి పదాలకు ముందు కూడా ఇక్కడ దా అనేటువంటిది ఉంటే కనుక మనము ఆర్ అనేది యూజ్ చేస్తాం. ఇక్కడ సింగిల్గా ఉంది కాబట్టి ఒకటే సబ్జెక్ట్గా, సింగులర్ సబ్జెక్ట్గా మనం తీసుకోవాలి. అయితే హెడ్ మాస్టర్ కానీ లేదంటే టీచర్ కానీ. కాబట్టి సింగులర్ సబ్జెక్ట్ ముందు మనం ఈజ్ అనేటువంటి వర్బ్ను వాడుతాం, హెల్పింగ్ వర్బ్ అనేది వాడతాం కాబట్టి is is right answer. తర్వాత the head master and the teacher ఇక్కడ డాష్ బిజీ. ఇక్కడ చూసుకుంటే అండ్ అనేటువంటి పదం రెండు పదాలను వేరు చేసింది. రెండు పదాలకు ముందు కూడా ఏముందండి, దా అనేటువంటి ఆర్టికల్ అనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం దీనికి ఇది ప్లూరల్ సబ్జెక్ట్గా మనం భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీనికి ఏం యూజ్ చేస్తాం, ఆర్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ని యూజ్ చేస్తాం. ఇక్కడనేమో ఈజ్, ఎందుకు అర్థమైంది కదా. ఇక్కడ రెండింటికి ముందు దా ఉంటేనేమో ఆరు, ఒకదానికి ముందే దా ఉంటేనేమో ఈజ్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ని అయితే మనం యూజ్ చేస్తూ ఉంటాం. ఈ రకంగా డైలీ మీకోసం ప్రిపేర్ చేసినటువంటి ఈ ప్రశ్నలకు తాలూకా మీకు టెక్స్ట్ బుక్లకు సంబంధించినటువంటి పేజ్ నెంబర్లు వీలైనటువంటి చోట్ల అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి కీని కూడా రెగ్యులర్గా ఎప్పటికప్పుడు మీకు రెడీ చేస్తున్నాను. ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యగానే దీనికి సంబంధించిన పీడిఎఫ్ను కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ రోజే మనకు న్యూస్ పేపర్లో ఒక స్టేట్మెంట్ కూడా రావడం జరిగింది. మేలో నోటిఫికేషన్ ఇవ్వడానికైతే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే ఆ ఆర్టికల్లో మనం చూసాం మార్నింగ్ న్యూస్లో. అదేవిధంగా చాలా మనం చదివేదైతే ఉంటుంది, ఎందుకంటే ఒక్కసారి చదవంగానే మనకు గుర్తుండిపోదు, కనీసం ఒక మూడు నాలుగు సార్లు అయినా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ముందుగా మీరు ఆ మెటీరియల్ ఈ మెటీరియల్ కాకుండా ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ పైనే మీరు కాన్సన్ట్రేషన్ చేసే ప్రయత్నం చేయండి, వాటిని మాత్రమే చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక అంశానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా టెక్స్ట్ బుక్లోనే ఉంటాయి. ఎందుకంటే మెటీరియల్ తయారు చేసేటువంటి సందర్భంలో ముఖ్యమైనటువంటి అంశాన్ని మాత్రమే బయటికి తీసుకొస్తాడు. కానీ ఈ రకంగా మనకు స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ప్రతి అంశం పైన మనం కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఇలాంటి స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి అంటే ఏదైనా బుక్ మనకు ప్రామాణికంగా ఉందా అంటే ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ మాత్రమే. స్కూల్స్కి సంబంధించినటువంటి up to one to tenth వరకు కనుక చూసుకుంటే స్కూల్ బుక్స్ అయితే మీరు చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా ఇది ఎస్జిటి వాళ్ళు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అయితే కనుక అప్ టు ఇంటర్మీడియట్ వరకు అయితే మీరు ప్రతి పుస్తకాన్ని చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. బయటి మెటీరియల్ గురించి మీరు ఆలోచించేటువంటి ప్రయత్నం చేయకండి, ఉంటే ఉండనివ్వండి. ముందుగా మీరైతే టెక్స్ట్ బుక్స్ పైన మీరు కాన్సన్ట్రేషన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.